హాయ్ ఫ్రెండ్స్, ఆధునిక తరం భర్తలు వైఫ్, బెటర్ హాఫ్, మిసెస్ అంటూ ముద్దుగా చెప్పుకునే భార్య అన్న పదానికి తెలుగులో ఆలి, అర్ధాంగి, శ్రీమతి, పత్ని, సతి, ఇల్లాలు ఇలా వగైరా వగైరా ఎన్నో పర్యాయ పదాలున్నాయి. కానీ భార్య ఔన్నత్యాన్ని, వ్యక్తిత్వాన్ని చాటి చెప్పే మరో అద్భుతమైన అర్థవంతమైన పదం కళత్రం. ఈ పదంలో దాగి ఉన్న అంతరార్థం ఈ కాలం యువతకు తెలియకపోవచ్చు. కానీ వరుడు అగ్నిసాక్షిగా వధుమెడలో మూడు ముళ్ళు వేసిన మరుక్షణమే సిరి సంపదలు చేకూర్చే శ్రీ మహాలక్ష్మి, నూరేళ్ల పసుపు కుంకుమలు అందించే పార్వతీదేవి, చదువుల తల్లి సరస్వతీదేవి తమ వర్చస్సు, తేజస్సు, పవిత్రతను ఆమెలో ఆవహింపజేసి ఆశీర్వదిస్తారన్నది మన పూర్వీకుల ప్రగాఢ విశ్వాసం. కాబట్టే ఆ ముగ్గురు తల్లుల మూడు కళలను పుడికిపుచ్చుకున్న పడతిని పుణ్యస్త్రీగా, సౌభాగ్యవతిగా భావించి కళత్రం అన్న నామధేయంతో గౌరవించి పూజించారు. విన్నారు కదా, నచ్చితే లైక్ కొట్టి కామెంట్ పెట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. మరో విషయంతో మీ ముందుంటాను. సెలవు. Thank you.